దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఇంతకుముందే ఒక వీడియో చేస్తూ ఉండగా స్పేస్ లేకపోవటం వల్ల 6 నిమిషాలకి అది అయిపోయింది. మళ్ళీ ఇంకోటి చేస్తున్నాను. ఈ వీడియో సమాధాన పడి నిమిత్తం, నన్ను నేను విమర్శించుకునే నిమిత్తం, పరలోక రాజ్యం చేరు నిమిత్తం, దేవుని నామం మహిమార్థంగా నేను దేవుని యొక్క వ్యక్తిత్వం కలిగి దేవుని చిత్తం చేయుట కొరకు ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి పాస్టర్లు, క్రైస్తవులు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు అందరితో కూడా నేను సమాధాన పడుతున్నాను. ఎందుకంటే ఎంతోమంది పరిశుద్ధులు, స్వార్థికులు, సేవకులు పరలోక రాజ్యం వెళ్తూ ఉన్నారు. మనం పరలోక రాజ్యం వెళ్ళామంటే దేవునికి మహిమగా ఉండాలి. చెడ్డ సాక్ష్యం పొందుకొని పరలోకం వెళ్తే పరలోక రాజ్యంలో దేవుడు ఒప్పుకోడు. కాబట్టి రాకడ కూడా దగ్గర పడింది, రాకడ సూచనలు నెరవేరుతున్నాయి. కాబట్టి అందరూ కూడా సమాధానం ఉండాలి. సమాధానం ఉంటేనే పరలోక రాజ్యం. దేవుడు శాంతికి రాజు, సమాధానానికి రాజు, ప్రేమకి రాజు, షాలేము రాజు. తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావళి లేనివాడు. మెల్కీసెదెకు క్రమంలో మనందరిని కూడా పరలోక రాజ్యం చేర్చడానికి మనలో నివాసం చేస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఈరోజు ఈ యొక్క ఒప్పుకోలు చేపిస్తూ ఉన్నాడు. నేను పాపినని, పాపులలో ప్రధాన పాపినని ఈరోజు నేను గ్రహించాను. ఈరోజు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకోవటానికి the Pentecost సంఘంకి వెళ్ళాను. 2005వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా పెంతెకోస్తు సంఘంలో నూతనంగా జన్మించినటువంటి ఒక క్రీస్తు బిడ్డగా, దేవుని యొక్క బిడ్డగా ఇప్పటి వరకు కూడా దేవుని కృపను బట్టి నేను సజీవ లెక్కలో ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు సమాధానం ఉంటే పట్టణంలో చాలామంది పాస్టర్లు నన్ను ఒక క్రైస్తవుడిగా యాక్సెప్ట్ చేయట్లేదు. కాబట్టి వాస్తవంగా అయితే నేను దేవుని యొక్క వ్యక్తిత్వం కలిగి జీవించలేకపోయానేంటా అనే ఒక బాధ కూడా నాలో ఉంది. కాబట్టి సంస్కరణ నిమిత్తం, దిద్దుబాటు నిమిత్తం వాక్యానుసారంగానే ప్రపంచ క్రైస్తవ సార్వత్రిక సంఘ సంస్కరణ ఉద్యమకారుడిగా, సువార్థికుడిగా, రచయితగా, క్రైస్తవ కవిగా దేవుడు నాకు అప్పించినటువంటి పనులు చేస్తూ వచ్చినటువంటి క్రమంలో కొంతమందికి నేను శత్రునయ్యాను. వాక్యానుసారంగా నేను చేసినటువంటి పరిచర్య నిమిత్తం కానీ, తెలిసి కానీ తెలియక కానీ ఒకవేళ మీ మనోభావాలు గాయపడే విధంగా పట్టణంలో పాస్టర్లను కానీ, క్రైస్తవులు కానీ, నా బంధువులు కానీ, స్నేహితులు కానీ ఎవరినైనా గాయపరిచినట్టుగా మాట్లాడితే నన్ను క్షమించమని నేను అందరిని కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మ ద్వారా నేను క్షమాపణ అడుగుతున్నాను. ఎందుకంటే పరలోక రాజ్యం చేరాలంటే యేసయ్య వ్యక్తిత్వం కలిగి జీవిస్తేనే మనం పరలోకం చేరుతాం. కాబట్టి ఈరోజు నా యొక్క పరిస్థితి నేను గమనించగలిగాను. కనిపెట్టుకోవటంకి వెళ్ళిన తర్వాత ఇప్పుడున్నటువంటి ఈ బ్రదర్ గారిని నేను సువార్త పరిచర్యలో భాగంగా సార్వత్రిక సంఘ సంస్కరణ ఉద్యమకారుడిగా అన్ని సంఘాలతో పాటు కలిపి the Pentecost machine సంఘంలో ఉన్నటువంటి వ్యక్తిగతంగా నేను ఈ సుందరేశన్ బ్రదర్ని మాట్లాడటం నా తప్పు అని నేను ఒప్పుకున్నాను. ఆయన యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, మంచి వాక్య పరిజ్ఞానం కలిగిన వాడు. ఆయన నేను నా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం చేయమని అడిగితే చేయలేదని కోపంతో అనరాని మాటలన్నాను. సుందరేశన్ బ్రదర్ గారు క్షమించాలి. ఈ మచిలీపట్నం సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు కూడా క్షమించాలి. ఎందుకంటే సంఘానికి అభ్యంతర కారణంగా మారినటువంటి పరిస్థితిని నేను గమనించాను. సుందరేశన్ బ్రదర్ గారు ఆయన్ని దేవుడు వాడుకుంటున్న విధానాన్ని బట్టి నేను ప్రశ్నించకూడదు. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా వాడుకుంటారు. ఎలీషా పాస్టర్ గారిని కూడా ఆయన్ని దేవుని చిత్తానుసారంగా ఆయన వాడుకుంటే మరి ఆయన్ని కూడా నేను వ్యతిరేకించిన వ్యక్తినే.
ఆలయ నిర్మాణ విషయంలో నేను సహకరించలే, పైన మందిరం కట్టే విషయంలో నేను సహకరించలేదు. దేవుడు క్షమించాలి, విశ్వాసులు కూడా క్షమించాలి. ఎందుకనంటే సంఘంలో విశ్వాసాలు పెరిగితే ఈ ఆలయం సరిపోదు కాబట్టి ఈ బైపాస్ రోడ్లో కానీ ఊరి చివరి ఏదైనా ఒక 20 సెంట్లు కానీ 30 సెంట్లు కానీ కొని అక్కడ మందిరం కడదాం అనేటువంటి నా అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం వల్ల నేను సేవకులకి విశ్వాసులకి నేను అభ్యంతర కారణంగా మారాను. దేవుని చిత్తం అలా లేదు కాబట్టి మరలా తిరిగి ఈ ఈడేపల్లి the Pentecost machine సంఘం పైన మరలా ఆలయం కట్టడం జరిగింది. ఆలయం కట్టడం విషయంలో ఎలీషా పాస్టర్ గారికి నేను సహకరించలేదు. ఆయన ఇప్పుడు మహిమలో ఉన్నారు, పరలోకంలో ఉన్నారు. దేవుడు క్షమించాలి. ఎలీషా పాస్టర్ గారు కూడా చాలా ప్రేమ గల వ్యక్తి. ఈ మచిలీపట్నం సంఘంలో విశ్వాసులైన వారందరూ కూడా అందరితో కూడా నేను సమాధాన పడుతున్నాను. ఆలయంలో భోజనాలు వడ్డించే విషయంలో క్రమంగా, పద్ధతిగా, మర్యాదగా నడుచుకోవట్లేదని, స్టోర్ బియ్యం కాకుండా బీపీటీలు వంట చేయమని, కూరగాయలు కూడా మంచి కూరగాయలు వేయండి అని నేను ఈ బ్రదర్ గారికి చెప్పడం జరిగింది. కానీ చెప్పేటువంటి రైట్స్ నాకు లేవు. ఎందుకంటే ఆ సంఘం, సంఘ క్రమాలు, ఆ పద్ధతులను బట్టి చూసుకుంటే ఆ సంఘానికి యజమాని, ఆ సంఘానికి కాపరి, ఆ సంఘానికి రాజు బ్రదర్ గారు. కాబట్టి ఎవరొచ్చినా, ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయి ఎవరొచ్చినా వాళ్ళు చెప్పింది చేయాల్సి తప్ప ప్రశ్నించేటువంటి స్థితి లేదు. దేవునికి మొరపెట్టాలి. దేవుడు నియమించినటువంటి సేవకులు కాబట్టి మరి మోషే మీద కోరహు, దాతాను, అబీరాములు ఏ విధంగా అయితే తిరుగుబాటు చేశారో అట్లాగే నేను కూడా కొంతమంది మీద తెలిసి, కొంతమంది తెలియక తిరుగుబాటు చేసిన సందర్భాలు ఉంటే నన్ను కనికరించమని, క్షమించమని నేను క్షమాపణ అడుగుతున్నా. నేను క్రైస్తవ సార్వత్రిక సంఘ సంస్కరణ కోసం, దిద్దుబాటు కోసం అపోస్తలుడు పౌలులాగా ప్రతి సంఘంలో ఉన్నటువంటి దురుపదేశాన్ని, తప్పుడు సిద్ధాంతాలను ఖండిస్తూ వచ్చినటువంటి వాడిని, వాక్యమే నాకు ఆ పని అప్పగించింది, పరిశుద్ధాత్మ దేవుడే నాకు ఆ పని అప్పగించాడు. కాబట్టి నేను విమర్శించిన వ్యక్తుల్లో యథార్థవంతులు ఎవరైనా ఉంటే వారు నన్ను క్షమించాలి. యథార్థవంతులు కాకపోతే సంస్కరించుకోవాలి, దిద్దుబాటు చేసుకోవాలని ఈ పట్టణంలో ఉన్నటువంటి పాస్టర్లందరితో కూడా నేను సమాధాన పడుతున్నాను. అందరికీ నేను చెప్పేది ఏంటంటే, సంస్కరణ దిద్దుబాటు చేసి మనందరం పరలోకం పోవాలని తప్ప వేరే ఉద్దేశం కాదు. మరి ముఖ్యంగా ఈరోజు the Pentecost machine సంఘంలోని విశ్వాసులందరితో నేను సమాధాన పడుతున్నాను. నా బంధువులు, స్నేహితులతో సమాధాన పడుతున్నాను. నాకు చిలకలపూడి ఇల్లు విషయంలో నా తల్లి, నా చిన్నక్క, చిన్న బావ, మా మేనల్లుడు, మా పెద్దక్క ఫ్యామిలీ, నా బంధువులు అందరితో కూడా నేను సమాధాన పడుతున్నా. నేను ఎన్నో బాధల్లో, ఎన్నో కష్టాల్లో ఎన్నో వీడియోలు చేసి పెట్టినప్పుడు కూడా ఎవరు కూడా నన్ను ఆదరించిన వాళ్ళు కానీ, నన్ను పలకరించిన వాళ్ళు కానీ ఎవరు లేరు. నన్ను ఆదరించింది యేసు ప్రభువే, నన్ను బలపరిచింది యేసు ప్రభువే, నన్ను ధైర్యపరిచింది యేసు ప్రభువే. నాకు నేను ఒంటరినైనా ఒక్కడినైనా నేనే 100 మంది అయ్యాను, 1000 మంది అయ్యాను, 10,000 మంది అయ్యాను. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు రక్త సంబంధుల యొక్క కుటుంబంలో, సంఘంలో నేను ఒక దేవుని యొక్క బిడ్డగా ఎంతోమంది తల్లులు, ఎంతోమంది తండ్రులు, ఎంతోమంది అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, బిడ్డలతో క్షేమంగానే ఉన్నాను. కుటుంబంలో కూడా దేవుడు దయవల్ల శాంతి, సమాధానం దొరికింది. దేవుడే ఆ విధంగా నాకు న్యాయం చేశాడు, సమాధానపరిచాడు, నెమ్మదిని, విశ్రాంతినిచ్చాడు. నేను నా కుటుంబంతో, నా బంధువులతో తిరిగి మరలా ఆనందంగా గడపడానికి దేవుడు నాకు కృపించాడు. దేవునికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చిన్నపిల్లల మనస్తత్వంతో నేను చిన్న బిడ్డల వంటి వారిదే పరలోక రాజ్యం. కాబట్టి నా పరువు నేనే తీసుకున్నాను. కానీ దేవుని నామానికి మహిమకరమైనటువంటి సాక్ష్యాన్ని కలిగి జీవిస్తున్నానని దేవుణ్ణి మహిమపరుస్తున్నాను. ఎందుకంటే ఏ పని చేసినా దేవునికి మహిమకరంగా ఉండాలి. ఆయన ఆజ్ఞలు కట్టలు గైకొనాలి, న్యాయ విధులు అనుసరించాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి, ఆయన దివ్యమైన స్వభావాలు గుణలక్షణాలు జీవించాలి.
కనుక పట్టణంలో ఈ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళతో కూడా నేను సమాధాన పడుతున్నాను. ఎంతోమంది రియల్ ఎస్టేట్ రంగంలో, మార్కెటింగులో చాలామంది నన్ను మోసం చేశారు. ఈరోజు కూడా ఫ్లాట్లు ఎవరు కొనట్లేదు, ఉద్యోగస్తులు, బంధువులు ఎవరు కొనట్లా. అయినా కానీ నేనే సమాధాన పడుతున్నాను. దేవుడు నాకు ఊహించిన దానికంటే ఎక్కువగా ధనాన్ని ఇవ్వగలడు. ఎందుకంటే రహస్య స్థలంలో నిధుల్ని, చీకటి ఉన్న ధనాన్ని ఇస్తానన్నాడు. దోపుడు సొమ్ము పంచుకుంటేట్టుగా ఇస్తానన్నాడు. ఎందుకంటే నాకు, నా కుటుంబాని కోసం కాదు, నేను క్రైస్తవులకి, క్రైస్తవేత్తలకి, దేశంలో సకల జనులకి న్యాయం చేయాలి, మేలు చేయాలి, సహాయం చేయాలి. ఒక తండ్రిలాగా ఈ దేశాన్ని ప్రేమించి, దేశంలో ఉన్న ప్రజలను కూడా ప్రేమించి, ఒక సంఘ సంస్కర్తగా, సామాజికవేత్తగా, సామాజిక స్పృహ కలిగి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేటువంటి ఒక క్రైస్తవుడిగా ఈరోజు నేను మీ అందరితో కూడా సమాధాన పడుతున్నాను. పట్టణంలో రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు అందరితో కూడా సమాధాన పడుతున్నాను. మన పట్టణం శాంతి కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. ఎందుకనంటే మిత్రులారా, మరి ఈరోజు ప్రపంచం పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది. ఎటు చూసినా అశాంతి, అసమాధానం, అల్లర్లు, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం, తెగుళ్ళు, వ్యాధులు, భూకంపాలు, అన్నీ సంక్షోభాలే. ఎందుకంటే యేసు ప్రభు వారి లోకంలోకి రెండోసారి వచ్చేప్పుడు జరుగుద్దని యేసయ్య స్వయంగా చెప్పారు. కాబట్టి మారుమనసు పొందని వాళ్ళు ఎవరు ఉంటే మారుమనసు పొందండి, నమ్మి బాప్తిసం పొందండి, పరలోకం సిద్ధపడండి. రక్షణ ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే రేపు బాప్తిసం తీసుకుంటానన్న వ్యక్తి ఈరోజు చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాడు. నమ్మి బాప్తిసం పొందిన వాడే పరలోకం చేరుతాడు, నమ్మని వానికి శిక్ష నరకమే. క్రైస్తవులు కానివ్వండి, క్రైస్తవేత్తలు కానివ్వండి, ఎవరైనా ఈ భూమి మీద బతికితే 70, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు మించి ఉండేదే లేదు. ఏదో రోజు సావు తప్పదు, సావు తప్పించుకునే మనిషే లేడు. కాబట్టి ఈరోజున్న నేను రేపు ఉంటానని గ్యారంటీ లేదు. ఉంటే దేవునికి మహిమ, లేకపోతే పరలోక రాజ్యంలో ఆనందకరమైన జీవితం. కాబట్టి మనందరం కూడా చర్చికి వెళ్ళే వాళ్ళందరూ కూడా క్రైస్తవులు కాదు, బైబిల్ పట్టుకున్నోడు పాస్టర్ కాదు. ఈ పట్టణంలో చాలామంది పరలోక రాజ్యానికి, పరలోక మార్గానికి అడ్డుబండగా ఉన్నటువంటి క్రైస్తవులు ఈ మచిలీపట్నంలో ఉన్నారు. ఇటీవల కాలంలో ఒక కుటుంబంలో జరిగిన సంఘటనని నేను బయట చెప్పకుండా చెప్తున్నాను. చర్చికి వెళ్తూ ఉంటారు, ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. దేవుడు 70 మార్లు క్షమించమన్నాడు అని ఈ యొక్క దాన్ని ఆసరా తీసుకొని అన్యాయాలు చేసేవాళ్ళు ఉన్నారు, అక్రమాలు చేసేవాళ్ళు ఉన్నారు, మోసాలు చేసేవాళ్ళు ఉన్నారు, దొంగతనాలు చేసేవాళ్ళు ఉన్నారు, వ్యభిచారాలు చేసేవాళ్ళు ఉన్నారు. నేను పట్టణంలో ఒక ఇవాంజలిస్ట్గా స్వార్థ పరిచర్య చేస్తూ ఉంటే ఒక సహోదరుడు, ఒక సహోదరి నాతో మాట్లాడిన మాటలు ఏంటంటే, అన్న, చర్చికి వెళ్తూనే మమ్మల్ని మోసం చేశారు, చర్చికి వెళ్తుంటేనే నా భర్తనే మోసం చేసింది ఒక అమ్మాయి, చర్చికి వెళ్తే నన్ను నమ్మించి నా దగ్గర డబ్బులు తీసుకొని ఇవ్వకుండా మోసం చేసింది అని చెప్పి ఈ విధమైనటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. మన క్రైస్తవ సంఘాలు ఉన్నటువంటి పాస్టర్లని నేను ఈరోజు అడుగుతున్నా, దేవుని నామానికి అవమానకరంగా తెలిసి తెలిసి తప్పు చేసే వాళ్ళనే అపోస్తలుడు పౌలు సంఘం నుంచి బహిష్కరించమని చెప్పి కొరింథీ రాసిన పత్రికలో, ఎఫెసీ రాసిన పత్రికల్లో కొన్ని సందర్భాలు చెప్పారు. అవి కూడా బోధించండి. అటువంటి వ్యక్తులు, చెడ్డ సాక్ష్యం గల వ్యక్తుల్ని మందిరంలో అడుగు పెట్టనివ్వండి. దేవుని నామానికి అభ్యంతరంగాను, దేవుని నామానికి అవమానం కలిగిస్తూ దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు కూడా రానియకుండా అడ్డుబండలాగా ఉన్నారు. అటువంటి వారిని గురించి యేసు ప్రభు వారు చెప్పారు. ఎవరైతే పరలోక రాజ్యానికి మార్గానికి అడ్డుబండగా ఉన్నారో అటువంటి వారు మేడకి తిరుగుడురాయి కట్టబడి వారి అగాధ సముద్రంలో పడవేయబడటమే వాళ్ళకి మేలు అని. అటువంటి వాళ్ళు అన్ని సంఘాల్లో ఉన్నారు. ఈరోజు ఈ సాక్ష్యంలో భాగంగా, సమాధాన పరిచర్యలో భాగంగా ఎందుకు చెబుతున్నానంటే, నాకు అన్యాయం చేసినటువంటి ఆ వ్యక్తికి శిక్ష పడితే నేను దేవుని దగ్గరికి వస్తానన్నాడు ఓ సహోదరుడు. ఖచ్చితంగా శిక్ష పడద్దే.
ఈ వీడియో వింటే ఆ బిడ్డ, ఆ సహోదరి మార్పు చెందితే సరే, లేదంటే ఈ ఇటీవల కాలంలో ఒక దైవజనుడు చెప్పిన వాక్యాన్ని నేను విన్నాను. దావీదు చేసిన తప్పుకి పనిష్మెంటు 3 శిక్షలు దేవుడు వేసి 3 శిక్షల్లో ఏది కావాలో కోరుకో అని చెప్తే ఆ 3 శిక్షలు కూడా ఒకటి తన కుటుంబానికి, 2 తన రాజ్యానికి, దాంతోపాటు ఆహారం మొత్తం పంటలకు సంబంధించింది. కుటుంబం అంటే చాలా ఘోరం, సహించుకోలేడు. ఇక 3 శిక్షలు భయంకరమైనవి. ఆ శిక్షలు తెగులు, పంట నష్టం, శత్రువులకి అప్పగించేటువంటి శిక్షలు అన్నమాట. దేశంలో వేల మంది చనిపోతారు, కుటుంబంలో వ్యాధులు వస్తాయి, దేశంలో కరువు వస్తుంది. ఏది ఏ శిక్ష అని కావాలి కోరుకుంటాడు? దేవా, నీ చేతిలోనే నేను అప్పగించేసుకున్నాను, నీ చిత్తం అంటాడు దావీదు. అలా ఇటువంటి పరిస్థితుల్లో క్రైస్తవులు సంఘాలకు వస్తూ తెలిసి తెలిసి అన్యాయం చేసేవాళ్ళు, అక్రమం చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, లంచాలు తీసుకునేవాళ్ళు, వాళ్ళు అనేక మంది రహస్య క్రైస్తవులకి, అన్యులకి అభ్యంతరంగా ఉన్నారు. అందరినీ కూడా ప్రశ్నించండి, సంఘంలో సంస్కరించండి. మీకు శిక్షలు ఎలా ఉంటాయంటే, మీకు డబ్బు అన్న పోద్ది, లేదంటే జబ్బు అన్న వస్తుంది అని మహానుభావులు చెప్పారు. అప్పుడు దాకా మీరు మారరు. నేను ఈరోజు పాపినని గ్రహించా, పాపుల్లో ప్రధాన పాపినని గ్రహించా. కాబట్టి అందరితోనే సమాధాన పడుతున్నా. ఇప్పుడు మచిలీపట్నం the Pentecost machine సంఘంలో ఉన్నటువంటి సుందరేశన్ అనే బ్రదరు చాలా గొప్ప దైవజనుడు, దేవుని యొక్క కృప పొందినవాడు, ప్రేమ కలిగిన వాడు. నన్ను 2006లో నా ఉద్యోగం పోయినప్పుడు నన్ను తండ్రిలాగా చూసినటువంటి ఆ యొక్క సేవకుడిని నేను గర్వం వల్ల, అహంకారం వల్ల అందరితో భాగంగా ఎవరు ఏది మంచి ఏది చెడు అని విచక్షణ లేకుండా నేను ఆ బ్రదర్ గారిని కూడా అనరాని మాటలని వీడియోలు పెట్టాను. పట్టణం ప్రజలందరికీ తెలియపరుస్తున్నాను. ప్రతి సంఘంలో నీతిమంతులు ఉన్నారు, యథార్థవంతులు ఉన్నారు, ప్రేమగల ఉన్నారు. ఈ బ్రదర్ గారిని గురించి నాకు వ్యక్తిగత విషయంలో నాకు న్యాయం చేయలేదని కోపంతో మాట్లాడాను. దేవుడు క్షమించాలి, ఆ బ్రదర్ గారు కూడా క్షమించాలి. ఆయన చాలా యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. 2006లో నా ఉద్యోగం పోయినప్పుడు తండ్రిలాగా చూశాడు. ఆయనకి నేను కృతజ్ఞుడినై ఉన్నాను. దేవుని కూడా కృతజ్ఞత కలిగి ఉన్నాను. ఎందుకంటే నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం ఉన్న సమస్తం ఆయన పరిశుద్ధనామము సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరువకుము అని. ప్రాణం పోయే టైంలో అర గ్లాసు మంచినీళ్ళు ఇచ్చినా మర్చిపోకూడదు. అటువంటిది ఈ బ్రదరు నా ఉద్యోగం పోయింది, డెంగ్యూ వచ్చింది, 3 నెలలు ఇంటద్ది కట్ల, అందరూ ఉండి ఎవరు లేని అనాథగా ఉన్నప్పుడు నన్ను ఆదరించినటువంటి దైవజనుడు. అదే ప్రకారంగా నన్ను ఆదరించినటువంటి నా బంధువులు కూడా నేను కృతజ్ఞుడనే, రుణస్థుడనే. ఎందుకంటే అందరిలో అటువంటి దయగల మనసు, కనికరగల మనసు పుట్టించి ఆదరించే మనసు పుట్టించిన ప్రభుని యేసుక్రీస్తుకు మాత్రమే నేను కృతజ్ఞుడు ఉన్నాను. ఎందుకంటే ఆయన ప్రేమ పుట్టించకపోతే నన్ను ఎవరు కూడా ఆదరించేవాళ్ళు కాదు. కాబట్టి ఈరోజు తల్లైనా తండ్రి అయినా బంధువైనా స్నేహితుడైనా సమస్తాన్ని చాలినవాడు ప్రభుని యేసుక్రీస్తు. ఆయన వ్యక్తిత్వం కలిగి, ఆయన ప్రేమ కలిగి ఈరోజు నెలాఖరు రోజు మరి తెల్లారితే సెప్టెంబర్ 1వ తారీఖు అడుగు పెడుతున్నాం. ఎంతోమంది నిన్న ఉన్నోళ్ళు ఈరోజు లేరు, జనవరి నెలలో ఉన్నోళ్ళు ఇప్పుడు లేరు. ఎంతోమంది యువత చనిపోతున్నారు, గంజాయి తాగి మత్తు పదార్థాలు బానిసలై చనిపోతున్నారు. దేవుడు అనేక వ్యాధుల నుంచి, బలహీనతల నుంచి, రోగాల నుంచి, అప్పుల నుంచి, ఎన్నో పర్యాయాలు మరణ అపాయకారాల నుంచి, యాక్సిడెంట్ నుంచి తప్పించి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంతో ప్రేమగల దేవుడు. సముద్రంలో ఎంతో నీరు ఉంటుంది, కానీ తాగడానికి ఒక్క గ్లాసు నీళ్ళు కూడా పనికిరావు. అట్లాగే ఎంతోమంది మనకి బంధువులు ఉంటారు, కానీ ఎవరు కూడా ఉపయోగపడరు. ఒకవేళ ఉపయోగపడ్డారంటే యేసయ్యాల్లో పరిశుద్ధాత్మ దేవుడు దయగల పుట్టిస్తే తప్ప.
కాబట్టి నేను అందరితో సమాధానం పడతాను. నాకు శత్రువులు అనేవాళ్ళు ఎవరూ లేరు. నాకు బంధువులు లేరు, స్నేహితులు లేరు, రక్త సంబంధులు లేరు, క్రైస్తవులు పాస్టర్లు లేరు, ఎవరు లేరు. ఒకవేళ నన్ను శత్రువుగా భావించే వాళ్ళు ఎవరు ఉంటే అలా భావించొద్దు, నన్ను స్నేహితుడిగా భావించండి, ఒక అన్నగా భావించండి, ఒక తమ్ముడిగా భావించండి. మనందరం అవ్వ ఆదాము నుంచి వచ్చిన వాళ్ళమే. మన ఆది తల్లిదండ్రులు అవ్వ ఆదామే. మనకి కులం లేదు, మతం లేదు, ఏం ఉండోడు లేనోడు ఏ భేదం లేదు. అందరూ దేవుని సృష్టే, అందరూ ఆదాము అవ్వ నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి మచిలీపట్నం బందరు బంధువులు, కులాలు మతాలు పార్టీలకు అతీతంగా మనందరం కలిసి ఉందాం. అందరూ కూడా యేసుక్రీస్తు వ్యక్తిత్వం కలిగి యేసులాగా జీవించి అందరం పరలోకం చేరదాం. చర్చికి వెళ్ళేవాడు అందరూ క్రైస్తవులు కాదు, బైబిల్ పట్టుకున్నాడు పాస్టర్ కాదు. మన యేసుక్రీస్తు నమ్ముకుంది పరలోకం చేరడానికి తప్ప ఈ భూమి మీద తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇల్లు కట్టుకున్నామా, పొలాలు కొన్నామా, పిల్లల్ని చదివించామా, పెళ్లి చేసామా, పేరు తెచ్చుకున్నామా అనే దానికోసం అయితే కాదు. కాబట్టి ఈరోజు చెప్పాలంటే నా వీడియో చాలా వరకు టౌను, మచిలీపట్నం టౌను, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో తెలుగు వచ్చిన ప్రపంచంలో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేను ఒక క్రైస్తవుడిగా అందరితో నేను సమాధాన పడుతున్నా, అందరితో సమాధాన పడుతున్నా. నాకు శత్రువులు లేరు ఎవరు, రక్తమాంసం గల వాళ్ళు ఎవరు నాకు శత్రువులు కాదు. కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా సంఘ సేవ, సామాజిక సేవ చేసుకుంటూ దేవుని చిత్తం పరిపూర్ణ చేసి ఆయన రాజ్యం చేరాలనేటువంటి యొక్క కోరిక. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, మిత్రులారా, స్నేహితులారా, అన్నదమ్ములారా, బంధువులారా, పాస్టర్లారా, మరి ముఖ్యంగా ఏంటంటే చాలామంది నేను క్రైస్తవుని అని చెప్పట్లా, చెప్పాల్సిందే, చెప్పకపోతే పరలోకం ఉండదు. కమ్మ క్రైస్తవుడు, కాపు క్రైస్తవుడు, రెడ్డి క్రైస్తవుడు అందరూ కూడా నేను కన్వర్ట్ క్రైస్టియన్ అండి అంటున్నారు తప్ప మీరు కన్వర్ట్ అనే మాట అనబాకండి. నేను క్రైస్తవునానండి. కన్వర్ట్ అనేప్పటికీ హిందూ కింద నువ్వు పరిగణించబడుతున్నావు. అంటే ఈ